To D star T V. C P I Rayadurgam taluka సమితి పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆవిర్భవించి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున వంద వంద సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఘనంగా జెండా ఆవిష్కరణ చేసి శత వార్షికోత్సవాలను నిర్వహించుకోవడం జరిగింది. ఘనంగా సిపిఐ వంద శత వార్షికోత్సవాల సందర్భంగా జెండా ఆవిష్కరణ చేసిన ఎండి సంజీవప్ప, సిపిఐ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు, అనంతరం సిపిఐ తాలూకా కార్యదర్శి నాగార్జున వీరు మాట్లాడుతూ.
వర్ధిల్లాలి భారత్ కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత్ కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి Bharat communist party. C P I, C P I, C P I. వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి Marxism Leninism. C P I, C P I, C P I, C P I.
ఆవిర్భవించి నూరు తొంభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని వందవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నది. ఈ తొంభై తొమ్మిది సంవత్సరాల కాలంలో అనేక పోరాటాలు, త్యాగాలతో నిండినటువంటి పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ. ఈరోజు వంద సంవత్సరాలు పూర్తి దాటినటువంటి పార్టీలు ఏవైనా ఈ దేశంలో ఉన్నాయంటే ఒకటి కాంగ్రెస్, రెండవది భారత కమ్యూనిస్ట్ పార్టీ. మరి ఆ రోజు తొంభై తొమ్మిది సంవత్సరాల క్రితం ఉన్నటువంటి సామాజిక పరిస్థితులు వేరే వేరే విధంగా ఉండేవి. ఇంత టెక్నాలజీ, ఇంత అభివృద్ధి ఆ రోజు లేదు. ఆ రోజు వలస పాలకులైనటువంటి బ్రిటిష్ వారు మనల్ని పరిపాలిస్తున్నటువంటి పరిస్థితి. ఆ బ్రిటిష్ దాస్య శృంఖలాల నుండి, వారి కబంధ హస్తాల నుండి దేశానికి స్వాతంత్రం కావాలని ఆకాంక్షిస్తున్నటువంటి ఈ దేశంలోనే యువకులు, చదువుకున్నటువంటి యువకులంతా కూడా మరి పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో రష్యా దేశంలో వచ్చినటువంటి విప్లవ స్ఫూర్తితో మరి ఈ దేశంలో కూడా మరి కమ్యూనిస్ట్ పార్టీని ఏర్పాటు చేయాలని, ఈ దేశానికి స్వాతంత్రం కావాలని, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సమాన అవకాశాలు, వారికి హక్కులు అన్నీ కావాలని చెప్పేసి మరి కమ్యూనిస్ట్ పార్టీని ఏర్పాటు చేయడానికి మరి ఆ రోజు పూనుకోవడం జరిగింది. పంతొమ్మిది వందల ఇరవైకి పూర్వమే, పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరానికి పూర్వమే మరి విదేశాల్లో కమ్యూనిస్ట్ పార్టీని ఏర్పాటు చేయాలని మరి సంకల్పించినటువంటి విదేశాల్లో చదువుకుంటున్నటువంటి యువకులు అనుకున్నప్పటికీ అది విఫల విజయవంతం కాకపో కాకపో కాలే కావడం జరగలేదు. అదే అదే సందర్భంలోనే ప పంతొమ్మిది వందల ఇరవై ఐదు నాటికి తొంభై తొమ్మిది సంవత్సరాల క్రితం ఇదే దేశంలోనే బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా పోరాటాలు చేస్తూ కార్మికులను, రైతులను, యువకులను, అన్ని వర్గాల ప్రజలను ఉద్య స్వాతంత్రోద్యమంలోకి తీసుకురావాలనేటువంటి ఒక తలంపుతో మరి కమ్యూనిస్ట్ పార్టీని దేశంలో వివిధ గ్రూపులుగా పనిచేస్తున్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ పేరుతో కానీ ఇతర పార్టీ ఇతర పేర్లతో పనిచేస్తున్నటువంటి యువకులంతా పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరో తేదీన కాన్పూర్ పట్టణంలో, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోనే కాన్పూర్ పట్టణంలో సమావేశమై మరి భారత కమ్యూనిస్ట్ పార్టీని ప్రకటించడం జరిగింది. మరి ఆ విధంగా స్వాతంత్రోద్యమంలో ఎనలేని పోరాటాలు, త్యాగాలు చేసినటువంటి పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ. మరి దేశంలో ఆ రోజు కమ్యూనిస్టుల పైన మరి ప్రధానమైనటువంటి కాన్పూర్ కుట్ర కేసు, పెషావర్ కుట్ర కేసు, ఈ విధమైనటువంటి కుట్ర కేసులను ఆ రోజు బ్రిటిష్ పోలీసులు బనాయించడం జరిగింది. జైల్లోకి వెళ్ళారు.
పై భారత కమ్యూనిస్ట్ పార్టీ మరి దాదాపు పంతొమ్మిది వందల ఇరవై ఐదు మరి డిసెంబర్ ఇరవై ఆరున మరి భారత కమ్యూనిస్ట్ పార్టీగా తీర్మానం చేస్తూ ఈ దేశానికి స్వాతంత్రం తీసుకురావడమే ఒక లక్ష్యంగా ముందుకు కలుతూ ఈ దేశంలో ఉన్నటువంటి పేదరికాన్ని, దారిద్ర్యాన్ని, నిరుద్యోగతను, బానిసత్వాన్ని తొలగించడానికి ఒక ప్రధాన లక్షణంగా అనేక రకాలుగా తీర్మానాలు చేసుకుని కార్మికులందరికీ ఉన్నటువంటి కష్టాల్ని తీర్చాలనే ప్రధాన ఉద్దేశంతో ఆనాడు ఏర్పడినటువంటి ఒక ఎర్రజెండా పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ.
యాడండి వారంగుడి తొమ్మిది నుంచి వస్తున్నావా? బాబా సాటైంది మీకోసం.
మరి ఈ రోజున మరి ఇదే రెండు వేల ఇరవై ఐదున మరి డిసెంబర్ ఇరవై ఐదున నూరు సంవత్సరాలు శత జయంతి ఉత్సవాల సందర్భంగా జరుపుకుని ఈరోజు జెండా ఆవిష్కరించాల్సిన సందర్భం ఇది. మరి ఈ జెండా ఆవిష్కరణ సంబంధించి ఏదైతే మన అనంతపురం జిల్లా భారత కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు సంజీవ్ అప్పన్న గారు మన జెండా ఆవిష్కరణ చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఉన్న అప్పుడు ఆడ టీ హాస్పిటల్ ఆಗ నంబర్ నంబర్ ఇస్తాం చూడు, ఆಗ మనుషుల దగ్గర తెలీదు, తెలీదు తెలీదు, నువ్వు నంబర్
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత communist party. C P I, C P I, C P I, C P I, C P I. పోరాడతాం పోరాడతాం పేద ప్రజల పట్ల, పోరాడతాం పోరాడతాం పేద ప్రజల పట్ల. వర్ధిల్లాలి కమ్యూనిజం లెనినిజం, వర్ధిల్లాలి కమ్యూనిజం లెనినిజం, వర్ధిల్లాలి కమ్యూనిజం లెనినిజం. పోరాడతాం పోరాడతాం అమరవీరుల ఆశయాలకై.
పోరాడతాం పోరాడతాం అమరవీరుల ఆశయాలకై పోరాడతాం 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 అమరవీరుల ఆశయాలకై పోరాడతాం పోరాడతాం. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ వర్ధిల్లాలి. సిపిఐ జిందాబాద్. సిపిఐ జిందాబాద్. సిపిఐ జిందాబాద్. పోరాడతాం పోరాడతాం పేద ప్రజల పట్ల ఉద్యమాలకై పోరాడతాం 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 పేద ప్రజల పట్ల ఉద్యమాలకై పోరాడతాం పోరాడతాం. సిపిఐ జిందాబాద్. సిపిఐ జిందాబాద్. సిపిఐ జిందాబాద్. సాధిస్తాం సాధిస్తాం అమరవీరుల ఆశయాలను సాధిస్తాం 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 అమరవీరుల ఆశయాలను సాధిస్తాం సాధిస్తాం.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ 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 జిందాబాద్ జిందాబాద్.